పెట్టే ఆయనకే, చూసే ఆయనకే, కాపాడే ఆయనకే, రక్షించే ఆయనకే, శిక్షించే అధికారం కూడా ఉంది. అన్ని పెడితే అవన్నీ ఇస్తే చక్కగా ఉండకుండా ఏం చేశారు? తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వచ్చారు. మొత్తాన్ని ఎవరు ఏ తప్పు అయితే చేశారో అలా సంహరిస్తూ తీసేసుకుంటూ వచ్చిండు దేవుడు. ఆదాము అవ్వగారి పరిస్థితి కూడా అంతే. తోటలో ఉండి పండ్లన్నీ తినుండి ఆయన అంటే కాదు కాదు మేము ఒక్క పండే తింటామని అపవాది మాట విని ఆజ్ఞ అతిక్రమించారు. దేవుడు చెప్పిన దానికి ఈ రోజున మనిషి వ్యతిరేకంగా మారిపోతుండ కాబట్టి ఇదిగో పితరులు వాళ్ళు ఆ కాలంలో అలా చేశారు, మరలా మీరు అలా చేయొద్దు అని నీ పిల్లలకు, పుట్టబోయే ఆ పిల్లలకు నువ్వు చెప్పు చెప్పు, వాళ్ళు తెలుసుకుంటారు, వాళ్ళు చేయకుండా ఉంటారు అని చెబుతుంటే ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడ నేర్పుతున్నారు? ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం నాలుగో వచనం నుంచి ఆరో వచనం వరకు వరకు చూస్తే ఇశ్రాయేలు వినుము అని అంటే ఎక్కడ వింటున్నారు? తల్లిదండ్రులుగా పెద్దలు ఎక్కడ వింటున్నారు? ఎక్కడ వింటున్నారు? ఎక్కడ వారికి నేర్పుతున్నారు? వారు కూర్చున్నప్పుడు, త్రోవలు వెళ్ళినప్పుడు, పడుకున్నప్పుడు, నడిచేటప్పుడు ఎక్కడ నేర్పుతున్నారు? యేసుక్రీస్తు ప్రభువారు యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషుని దయందును వర్ధిల్లుచుండెను. ఇదిగో ఇలా ఉండాలని చెప్పమంటే అది ఎక్కడ చెప్తున్నారు? ధర్మశాస్త్ర గ్రంథాలు ఇచ్చింది ఎందుకు? పుట్టబోయే తరానికి మరలా అది నేర్పాలి. ఆయన క్రియలు, దేవుని క్రియలు, బలములు, ఆశ్చర్య క్రియలు ఇవన్నీ తెలియపరచాలి అని అంటే అసలు ఎక్కడ చెబుతున్నారు? సినిమా టీవీలో పెట్టి లేకపోతే సెల్ ఫోన్లో పెట్టి అడిగి డ్యాన్సులే. ఇదివరకు ఏం నేర్పుకోవాలి అంటే ఆ ఇదివరకు కాలం కాలం సమయం మారిపోతుందండి, ఎప్పటికప్పుడు మారిపోతుంది. ఇదివరకు ఏం చేశారంటే ఆ పాట పెట్టి డ్యాన్స్ చేయమనేవాడు, లేకపోతే టీవీలో వస్తున్నా కానీ టేప్ రికార్డులో దేంట్లో పెట్టి పిల్లలు డ్యాన్స్ చేయించేవాడు. ఇప్పుడు ఏం చేస్తున్నారు తెలుసండి, కొత్తది మారిపోయింది. వీళ్ళు వేయించట్లేదు, వాళ్ళే వేస్తున్నారు.
వాళ్ళే
ఎలా వేస్తున్నారు అని అంటే ఈ పనికి మాలింది ఒకటి వచ్చిందిగా. ఫోను చెడ్డదేం కాదండి, ఫోన్ మంచిదే, కానీ దాన్ని ఉపయోగించే విధానం దాన్ని ఉపయోగించే విధానం వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు కొత్తగా మాకు సమయం లేదు, మాకు మేము మాట్లాడుకోవడానికి, మేము అయ్యి చూడటానికి మాకు సమయం లేదని వీళ్ళకి ఏం చేస్తున్నారంటే ఫోన్ ఇచ్చేస్తున్నారు. ఫోన్లోనేమో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ సినిమా పాటలు ఏంటిది ఆడియో కాదు వీడియో అవి పెట్టుకొని వాళ్ళు ఎట్టయితే ఎగురుతున్నారో వీళ్ళు కూడా అట్టే ఎగురుతున్నారు. ఇది వరకు ఏదన్నా ఒక పాట పెట్టి ఏమిచ్చేవాళ్ళు, ఇప్పుడేమో ఏకంగా ఏమిచ్చారు, ఫోనే చేతికిచ్చి ఎగురేక ఏ డ్యాన్స్ అయ్యి నీ ఇష్టం. ఈ రోజున తరానికి నేర్పుతున్న విషయాలు దుష్టతరం, చెడ్డతరం, వ్యభిచారతరం అయిపోతుంది. దేవుడు ముందే గ్రంథంలో చెప్పిండు ఇవన్నీ.
అందుకని కీర్తన ఒకటో కీర్తన చదివించింది. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసులు కూర్చున్న చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని చెబుతున్నారు. అలా ఎలా నేర్పుతున్నారు? బైబిల్ గ్రంథంలో ఉన్నది ఏంటి? కానీ ఈ రోజున సమాజంలో పిల్లలకు నేర్పుతున్న విషయం ఏంటి? పిల్లలకు బైబిల్ గ్రంథం ఎక్కువ ఎవరి గురించి చెప్పిందో తెలుసండి? ఎక్కువ ఎవరి గురించి చెప్పిందో తెలుసండి? మగపిల్లల గురించే. ఎందుకంటే మగపిల్లలు భయంకరంగా తయారైపోతారు, పాడైపోతారు, దుష్టులుగా దుర్మార్గులుగా తిరుగుతారు, ఆ విధంగా ఉంటారు, అధికంగా దుర్మార్గ పనులు చేస్తారు, బుద్ధిహీనంగా తిరుగుతారు, తమ కాలానికి ముందే చనిపోతారు, వెళ్ళిపోతారని దేవుడి గ్రంథంలో ముందే రాపించింది. అందుకనే పెంచకుండా నువ్వు వదిలేస్తే వాడు భయంకరంగా తయారైపోతాడు. కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ఆయనతో పాటు ఉండాలనే కోరుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్న ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఎంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.